హాయ్ ఫ్రెండ్స్, పిఎస్ఎస్ మూమెంట్లో అత్యద్భుతమైనటువంటి సమయం ఏమిటంటే ప్రతి సంవత్సరం డిసెంబర్లో మనం చేసుకునేటటువంటి ధ్యానమహా యజ్ఞాలు, తర్వాత వచ్చినటువంటి ధ్యానమహా చక్రాలు, ఇప్పుడు నడుస్తున్నటువంటి ధ్యానమహా యజ్ఞాలు వేలాది మందితోటి కలిసి చేయటం ద్వారా ఎటువంటి ఎనర్జీస్ జనరేట్ అవుతున్నాయో ఇప్పటికే అనుభవపూర్వకంగా మనందరికీ కూడా తెలుసు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ పిఎస్ఎస్ మూమెంట్లో రేపు నవంబర్ ఇరవై ఐదు నుండి డిసెంబర్ ఐదో తారీఖు వరకు జరుగుతున్నటువంటి Shivoham అనేటటువంటి అతిపెద్ద యజ్ఞ కార్యక్రమాన్ని పిఎంసి వాళ్ళు తలపెట్టారు. దీని ద్వారా దరిదాపుగా తొమ్మిది రోజులు పది రోజుల పాటు మనం కాశీలో ఉండటం, కాశీ చుట్టుపక్కల ఉన్నటువంటి పవర్ స్పాట్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం దర్శించుకుంటాం, వాటిలో ధ్యానం చేయటం, బట్ ఆ శక్తి ప్రకంపనాలు మనలో నింపుకుంటాం. ఎంతోమంది సీనియర్ మోస్ట్ మాస్టర్స్ అనేటటువంటి వాళ్ళంతా అక్కడికి వస్తున్నారు. ఇవి కాకుండా జ్ఞానంలో నిష్ణాతులైనటువంటి మరింతమందిని అక్కడికి పిలిపించే ప్రయత్నాలు నడుస్తున్నాయి. వాళ్ళ ద్వారా వాళ్ళు ఇచ్చేటటువంటి జ్ఞాన సందేశాలు, మరి ఇంత బాగా ఎదిగినటువంటి పిరమిడ్ మాస్టర్స్ యొక్క ధ్యాన అనుభవాలు ఇవన్నీ తెలుసుకోవాలన్నా, మరి గురువుల యొక్క సందేశాలు మనం అర్థం చేసుకుని జీవితంలో మనం ఆచరించాలన్నా, అలాగే లైవ్ మెడిటేషన్ అంటే లైవ్ మ్యూజిక్ ద్వారా రోజు మూడు గంటల పాటు అఖండ ధ్యానం జరుగుతుందంటే ఎటువంటి ఎనర్జీస్ దానిలో వస్తే మనందరికీ తెలిసిన విషయం. ఇట్లా ఇంకా దానికంటే మించినటువంటి నాలెడ్జ్ని మనం తీసుకోవాలన్నా, మరి కాశీ అంటే పుణ్యక్షేత్రం అని మనందరికీ కూడా తెలుసు. అటువంటిది కాశీ కానీ వారణాసి రెండు ట్విన్ సిటీస్లా ఉంటాయి. దాని పక్కనే మరి సారనాథ్ అనేటటువంటి ఉంది. బుద్ధిజంలో ఎన్నో దేశాల వాళ్ళు అద్భుతమైనటువంటి బుద్ధ దేవాలయాలు నిర్మాణం చేశారు. ఇట్లా కాశీ చుట్టుపక్కల అనేక రకాలైనటువంటి వింతలు విశేషాలు ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ కూడా రకరకాలైనటువంటి ఆధ్యాత్మిక పవర్ క్షేత్రాల కింద మనం అందరూ కూడా తెలుసుకోగలిగి ఉండాలి. ఇది ఎంత గొప్ప అవకాశం అంటే మనకి ఈరోజు డబ్బులు లెక్కని కాదు, మనకి కాస్త ఎక్కువ తక్కువ ఉండి మిగులుబాటు ఏమన్నా వస్తే పిఎంసీకి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో పిఎంసీ ట్రస్ట్ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి అతి గొప్ప కార్యక్రమం ఇదంతా కూడా. మరి దీనికి అవకాశం ఉన్నంత వరకు మనం వీలు కల్పించుకోవాలి. ఏ తీర్థయాత్రకు మనం వెళ్ళినప్పటికీ కూడా వారం రోజుల పాటు సెలవు పెట్టి మనం వెళ్తూనే ఉన్నాం కదా, అలాగే ఇది కూడా ఒక పది రోజుల పాటు సెలవు పెట్టుకుని మనం కనుక అక్కడికి రాగలిగినట్లయితే ఒక గ్రాండ్ అంటే పత్రిజీ చెప్తారు, నువ్వు ఏ పని చేసినా కానీ అది క్వాలిటీ కావాలని చెప్పి అంటారు, అంత ఆడుతూ పాడుతూ చేయాలని చెప్పి అంటారు. అలా మరీ క్వాలిటీగా ఈ ప్రోగ్రాం రూప రూపకల్పన చేయబడుతుంది. అందువల్ల ఈ అవకాశాన్ని ప్రతి పిరమిడ్ మాస్టరు అందుకుని మరి ఆ పది రోజుల పాటు అంటే నవంబర్ ఇరవై ఐదు నుండి డిసెంబర్ ఐదో తారీఖు వరకు అంటే కాశీ టు కాశీ పెట్టారు. మనం ట్రైన్స్లో రావచ్చు, ఫ్లైట్లో రావచ్చు, ఎవరి వీలుని బట్టి వాళ్ళు అక్కడికి రావచ్చు. ఇప్పటికే ఆల్మోస్ట్ ట్రైన్స్లో రిజర్వేషన్స్ అన్నీ కూడా అయిపోయినాయని చెప్పి అంటున్నారు. కావాలంటే కొద్దిగా మిడిల్గా ఇంకెక్కడైనా దిగి అక్కడ రావచ్చు. ఆ ట్రైన్స్ అన్నీ ఎంక్వైరీ చేసుకుంటే మనకు అన్నీ తెలుస్తూ ఉంటాయి. అందువలన అసలు రావాలనే సంకల్పం మనసులో ఉంటే మనం ఏ విధంగా కూడా రప్పింపబడతాం అక్కడికి. అందువలన ఈ సంకల్పాన్ని గట్టిగా బలపరుచుకుంటూ మరి నవంబర్ ఇరవై ఐదు నుంచి డిసెంబర్ ఐదో తారీఖు వరకు జరిగేటటువంటి ఆ Shivoham అనేటటువంటి ధ్యాన యజ్ఞాన్ని పరిపూర్తిగా మనం భాగస్వాములు అవుతూ ఆ షేర్ నాలెడ్జ్ని కానీ ఆ పవర్ని కానీ మనం కూడా షేర్ చేసుకుని అతి శక్తివంతులుగా తయారవుతారని చెప్పని మరొకసారి మీ అందరికీ విన్నవించుకుంటూ మరి మీరంతా కూడా దరిదాపు అక్కడికి వచ్చి అవకాశాన్ని చక్కగా సద్వినియోగం చేసుకోవాలి మరొకసారి నేను కోరుకుంటూ. So thank you, thank you, thank you very much.